గుజరాత్లో 16 మంది పిల్లలు చనిపోవడానికి చాందీపుర వైరస్ కారణమని భావిస్తున్నారు. ఈ వ్యాధి శాండ్ఫ్లై అనే ఈగ ద్వారా వ్యాపిస్తుంది. అయితే ఈ వ్యాధి వ్యాప్తికి కారణమయ్యే కారకాలేంటి? ఈ ఈగ కుడితే ఏం జరుగుతుంది? అది ఎక్కడ్నుంచొస్తుంది? ఈ వీడియోలో వివరంగా చూద్దాం. చాందీపుర వైరస్ అనేది శాండ్ఫ్లై ద్వారా వ్యాపించే వ్యాధి. మట్టి, పేడతో పూతవేసిన గోడల మధ్య పగుళ్లలో ఈ ఈగలు నివసిస్తాయి. ఇవి సాధారణంగా ఇంట్లో మూగుతూ ఉంటాయి. తేమతో కూడిన వాతావరణం ఈ కీటకాలకు అత్యంత అనుకూలం. శాండ్ఫ్లై గుడ్లు పెడుతుంది. అవి క్రమంగా పెద్ద ఈగలుగా మారతాయి. ఈ ఈగ మనం కంటితో చూడగలిగే మామూలు ఈగల కంటే 4 రెట్లు చిన్నది. జూన్ చివరి నుంచి అక్టోబర్ వరకు చాందీపుర కేసులు ఎక్కువగా కనిపిస్తాయి. హిమ్మత్నగర్ సివిల్ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం అధిపతి డాక్టర్ ఆశీష్ జైన్ బీబీసీతో శాండ్ఫ్లై ఈగల వల్ల చాందీపుర వైరస్ వ్యాపిస్తుంది. ఇళ్ల గోడల పగుళ్లలో ఈ ఈగలు కనిపిస్తాయి. అపరిశుభ్రమైన వాతావరణంలో ఉండే మట్టి ఇళ్ల పగుళ్లలో, తగినంత సూర్యకాంతి లేని గదుల్లో ఇవి కనిపిస్తాయని చెప్పారు. శాండ్ఫ్లైలతో పాటు దోమల వల్ల కూడా చాందీపుర వైరస్ వ్యాపిస్తుంది. మట్టి లేదా పేడతో పూసిన ఇళ్ల గోడల పగుళ్లలో ఈ ఈగలు కనిపిస్తాయి. అపరిశుభ్రమైన పరిసరాల్లో ఉండే ఇళ్ల పగుళ్లలో ఈ ఈగలు కనిపిస్తాయి. శాండ్ఫ్లై వెంటిలేషన్ సరిగా లేని గదుల్లో, తగినంత సూర్యరశ్మి లేని గదుల్లో సంతానోత్పత్తి చేస్తుంది అని తెలిపారు. చాందీపుర వైరస్ అంటువ్యాధి కాదు. పిల్లల్లో ఇది ఒకరి నుంచి మరొకరికి సోకదు. అయితే వ్యాధి సోకిన పిల్లలను ఒక శాండ్ఫ్లై కుట్టి ఆ తర్వాత ఆరోగ్యంగా ఉన్న వేరే పిల్లలను కుడితే వాళ్లు కూడా అనారోగ్యానికి గురవుతారు. వ్యాధి తీవ్రత గురించి కూడా డాక్టర్ ఆశీష్ జైన్ వివరించారు. ఈ వ్యాధితో బాధపడుతున్న పిల్లల్లో మరణాల రేటు దాదాపు 85% ఉంది. అంటే చాందీపుర వైరస్ బారిన పడిన 100 మంది పిల్లల్లో 15 మంది మాత్రమే బతికే అవకాశముంటుందని అన్నారు. సాధారణంగా ఈ వైరస్ అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 14 సంవత్సరాల మధ్య వయసులో ఉన్న పిల్లలకు సోకుతుంది. ఎందుకంటే వారికి పెద్ద పిల్లల కంటే రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. సాధారణంగా చాందీపుర వైరస్ వ్యాధి లక్షణాల్లో తీవ్ర జ్వరం, డయేరియా, వాంతులు, మూర్ఛ, నిద్రలేమి, స్పృహ కోల్పోవడం లాంటివి ఉంటాయి. వ్యాధి సోకిన కొన్ని గంటల తరువాత పిల్లలు కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. ఇవి కాకుండా చర్మంపై మచ్చలు కూడా చాందీపుర వైరస్ లక్షణాల్లో భాగంగా ఉన్నాయి. వైద్యులు చెబుతున్న దాని ప్రకారం ఈ వైరస్కు నిర్దిష్ట చికిత్స అంటూ లేదు. కేవలం లక్షణాల ఆధారంగా దీనికి చికిత్స చేస్తారు. ఈ వ్యాధికి ఇంకా టీకా కనిపెట్టలేదు.
ఇల్లు పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రత పాటించాలి. చెత్త దూరంగా వెయ్యాలి. ఇంటి గోడలకు రంధ్రాలు, పగుళ్లు లేకుండా చూసుకోవాలి. గదుల్లో తగినంత వెలుతురుండేలా అవసరమైన మార్పులు చేసుకోవాలి. పిల్లలు దోమతెరలో పడుకునేలా చూసుకోవాలి. వీలైతే పిల్లలను బహిరంగ ప్రదేశంలో లేదా మట్టిలో ఆడటానికి అనుమతించొద్దు. ఎక్కడా నీళ్లు నిలవకుండా చూసుకోవాలి. దోమలు, ఈగల బెడద లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చాందీపుర వైరస్ లక్షణాలు కనిపించగానే పిల్లలను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లాలి.